నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం మల్లికార్జున ఖర్గే ఎవరైతే ఏఐసిసి అధ్యక్షుడు ఉన్నాడో ఆయనకు సంబంధించి సామాజిక సమరభేరి పేరుతో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తున్నారు ఎల్బీ స్టేడియంలో. ఈ నేపథ్యంలో సభ ఓవైపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇది Congress పార్టీ నాయకులు చెప్తుంది ఏంటంటే, తెలంగాణ మోడల్ ఏదైతే ఉందో ఈ సామాజిక సమరభేరి స్థానిక సంస్థల ముందు జరపబోయే ఈ భేరి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, అట్లాగే మొత్తం Congress పార్టీకి సంబంధించినటువంటి మొత్తం దాదాపుగా వేలాది మంది తెలంగాణ వ్యాప్తంగా ఇక్కడ సామాజిక సమరభేరిలో హాజరయ్యే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అంటే ఇంతవరకు బాగానే ఉంది. ఈ మోడల్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఏఐసిసి ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా స్పష్టంగా Congress పార్టీ మహేష్ కుమార్ గౌడ్ ఎవరైతే పీసీ అధ్యక్షులు ఉన్నారో ఆయన చెప్తూ ఉన్నాడు. సో ఇదంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ సంవత్సరం దాటిపోయింది, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరోవైపు 18 నెలలు ఇప్పటికే ముగిసింది Congress పార్టీ పాలన. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం ఒరిగింది, ఏం మార్పు వచ్చింది అనే చర్చ ఇప్పుడు ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తోంది. నిజంగానే మళ్ళీ వచ్చే అధికారం మాదే, 10 ఏళ్ల పాటు మేమే అని చెప్పుకునే Cm Revanth Reddy గారు కూడా ఇవాళ నిజంగా Congress పార్టీ కట్టర్ కార్యకర్తలైనా లేదంటే Congress పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి నాయకుల విషయంలో ఏం చెప్తారు అనేది కొంత సస్పెన్స్గానే మిగులుతోంది. నేను ఈ అంశాలు ఎందుకు చెప్తున్నాను అంటే, మొన్నటికి మొన్న Congress పార్టీ Cm Revanth Reddy క్యాబినెట్లో 6 బెర్తులుంటే 3 బెర్తుల్ని నింపింది. వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, అట్లాగే శ్రీహరి ముదిరాజ్, ఈ ముగ్గురికి సామాజిక న్యాయం పేరుతో కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇట్లా వీళ్ళకే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చే దిశగా ఓసీలను పక్కన పెట్టి 3 మంత్రి పదవుల్ని, 3 క్యాబినెట్ బెర్తులు నింపింది. సో ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా ఎవరైతే మంత్రి పదవిగా ఆసక్తిగా ఎదురు చూసినటువంటి ఆస్పిరెంట్స్ చాలా డజన్ల కొద్దీ ఉన్నప్పటికీ ప్రధానంగా సీరియస్గా అలకబూనింది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు. ఇప్పుడు వీళ్ళు తాజాగా మల్లికార్జున ఖర్గే హైదరాబాద్కు వచ్చినటువంటి నేపథ్యంలో కూడా వీళ్ళు అలకబూరారు అనే వార్త ఒకటి చక్కర్లు కొడుతోంది. అంటే వాస్తవానికి కూడా ఈయన తాజ్ కృష్ణలో మల్లికార్జున ఖర్గేతో భేటీ అయిన సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు కొంత ఆయనకి బుజ్జగించే ప్రయత్నం చేసినట్టుగా, మరోవైపు ఆయనకి చీఫ్ విప్ పదవి ఆఫర్ చేసినట్టుగా, ఆయన దాన్ని యాక్సెప్ట్ చేయనట్టుగా కొంత మనకు సమాచారం అందుతోంది. అందుకనే ఆయన అర్ధాంతరంగా మీటింగ్ మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇది ఇంతవరకు బాగానే ఉంది. ఇక నెక్స్ట్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే ఇక్కడ నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈయన కూడా అలకబూనాడు. గతంలో మీనాక్షి నటరాజన్, అట్లాగే ఎవరైతే ఇన్ఛార్జ్ ఆమె, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇట్లా కొంతమంది స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళి మరీ బుజ్జగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఆయన అయితే ట్వీట్ కూడా పెట్టారు, అంటే నేను పార్టీ కోసం దేనికైనా కష్టపడతా, అహర్నిశలు శ్రమిస్తా, పార్టీ ఏం చెప్తే అది చేస్తా. కానీ ఇక్కడ నేను ఎందుకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గురించి నేను చెప్తున్నానంటే, అంటే Congress పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా Congress పార్టీ జెండాలు మోసి Congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఇవాళ అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఆయన అడ్మిట్ చేశారు. ఎవరైతే పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారో ఆయన స్వయంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి హామీ ఉంది అని స్పష్టంగా ఆయనే ఒక మీడియా ఛానల్ అడ్మిట్ చేశాడు. అది నేను కూడా ఇప్పుడు వినిపిస్తా.
రాజగోపాల్ రెడ్డి గాయబయ్యారు, కనబడతలేరు, 3 రోజులుగా అజ్ఞాతంలో ఉన్నారు. ఎట్లా ఆయన ఎట్లా పాసిబుల్ చేస్తారు?
రాజగోపాల్ రెడ్డి గారికి ఎలక్షన్ ముందే కమిట్మెంట్ ఉంది. వారిని మంచి రకంలో తెచ్చుకుంటామన్నటువంటి కమిట్మెంట్ ఆనాడు పరిస్థితులు ఇవ్వడం జరిగింది. వారి గట్టిగా అడుగుతా ఉన్నారు. సరే, 3 బాకీ ఉన్నాయి, 3 మిగిలి ఉన్నాయి కాబట్టి ఎవరిని ఏ రకంగా అభివృద్ధి చేయాలో దాని మీద కూడా కసరత్తు జరుగుతా ఉంది.
సో ఇది మొన్న క్యాబినెట్ విస్తరణ తర్వాత మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక ఛానల్తో మాట్లాడిన సందర్భంగా ఆయన చెప్పినటువంటి వ్యవహారం. అంటే 3 మంత్రి పదవులు ఇంకా నింపాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కమిట్మెంట్ ఉంది, ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సినటువంటి పరిస్థితి ఆనాడు ఉన్నటువంటి సందర్భాల్లో పరిస్థితుల నేపథ్యంలో ఇచ్చారు హామీ అని. మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వనట్టు? ఇది ఖచ్చితంగా Congress పార్టీ అన్యాయం చేసినట్టు కాదా? అంటే ప్రేమ్సాగర్ రావు గారికి అయితే మాట ఇచ్చినట్టుగా ఎక్కడా కూడా బహిరంగంగా లేదు, కానీ ఈయనైతే సీనియరు లాయలిస్టు, కొంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. సరే, ఆయన ఆశపట్టడం తప్పు లేదు, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తిగా. మరి ఈయన ప్రజల కోసం కష్టపడుతున్నాడు కదా, పార్టీ కోసం ఈయన కూడా కష్టపడుతున్నాడు కదా. మరి ఈయనకి కమిట్మెంట్ ఇచ్చి మాట ఇచ్చి ప్రతి సందర్భంలో కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని Congress పార్టీ వాడుకుందనే చెప్పాలి. అంటే ఇప్పుడు ఎన్నికల ముందు ఈయనని పార్టీలోకి తీసుకురావడం ద్వారా వేవ్ క్రియేట్ చేసుకుంది Congress పార్టీ. మరోవైపు మునుగోడులో ఈయన నిజంగా ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వ్యక్తి. ఆయన అంటే ఒక రకంగా చెప్పాలంటే అంగబలం, అర్థబలం, ఆర్థిక బలం అంతా కూడా మునుగోడు ప్రజల కోసమే ధారాదత్తం చేశాడు. అంటే ఆయన నిజంగా మునుగోడు ప్రజలు ఎప్పుడు పోయి ఆయన తలుపు తట్టినా, ఏ అవసరం వచ్చినా, ఏ సాయం కావాలంటే కూడా ఆయన నియోజకవర్గ ప్రజల కోసం అహర్నిశలు ఏ టైంలో 24/7 అందుబాటులో ఉంటాడు ఆయన. అంటే ఏ కష్టం వచ్చినా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంట్లో సొంత ఇంటి అన్నయ్యలాగా ఆదుకుంటూ ఉంటాడు. అటువంటి వ్యక్తికే ఇవాళ Congress పార్టీ మాట ఇచ్చి తప్పినటువంటి పరిస్థితి. అంటే ఇది ఎట్లా ఉందంటే Congress పార్టీ సిద్ధాంతం ఓడ దాటే వరకు ఓడమల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడెమల్లన్న అన్నట్టుగా ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎపిసోడ్లో స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే ఇప్పుడు మల్లికార్జున ఖర్గే హైదరాబాద్కు వచ్చినప్పటికి కూడా ఇంకా కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అలక పూనారు అనే వార్త ఒకటి ప్రచారంలోకి వస్తుంది. ఇది వాస్తవమే. ఎందుకంటే ఆయన అలక పూనాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే అది Congress పార్టీ హామీ ఇచ్చి హామీ నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి. అంటే ఇట్లా Congress పార్టీ వరుసగా ఆయన వాడుకుంటూ వచ్చింది. ఎట్లా ఈవెన్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా భువనగిరి పార్లమెంటు టికెట్ ఏదైతే చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచాడో దానికి సంబంధించి ఏకంగా స్వయంగా Congress పార్టీ నాయకులందరూ, ఉమ్మడి నల్గొండ జిల్లా నాయకులు, Cm Revanth Reddy చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కష్టపడాలి, మీరు గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తా అని ఆయనకు స్వయంగా Cm Revanth Reddy వెళ్ళి ఆఫర్ చేసినటువంటి సందర్భాలను కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. మరి ఆనాడు అంటే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈయనని సైడ్కి పెట్టారు. మరి పార్లమెంట్ ఎన్నికల్లో అవసరం వచ్చింది, మళ్ళీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంటిని స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఆనాడు పిసిసి ప్రెసిడెంట్, ఆనాడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి టచ్ చేశాడు. చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకున్నారు. తర్వాత ఇప్పుడు సైడ్ అయిపోయారు, ముఖం చాటేశారు. ఇప్పుడు ఈయనకి సీన్ కట్ చేస్తే సామాజిక సమరభేరి, సామాజిక న్యాయం ఇవన్నీ కూడా తెర మీద తీసుకొచ్చి మంత్రి పదవి రాకుండా చేసినటువంటి పరిస్థితి. ఎందుకు ఇవ్వద్దు మంత్రి పదవి అనేది ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే వాళ్ళు చెప్తున్నటువంటి ఈక్వేషన్స్, బయట జరుగుతున్నటువంటి ప్రచారంలో ఈక్వేషన్స్ అంటే రెడ్డి సామాజిక వర్గం అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గంలోనే ఉండటమే తప్పైందా? మరి ఇదే రెడ్డి సామాజిక వర్గంలో మిగతా వాళ్ళకి పోస్టులు వస్తున్నాయి కదా, మరి వాళ్ళ రెడ్డి సామాజిక వర్గం కాదా? అంటే ఒకప్పుడు KCR కోసం కొట్లాడినటువంటి వ్యక్తి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇప్పటికి కూడా నేను ఆయనతోటే కొట్లాడతా అంటున్నారు. మరి కొట్లాడినటువంటి వాళ్ళకి మంత్రి పదవులు దక్కకుండా అప్పట్లో KCR తో సాన్నిహిత్యంగా ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు మంత్రి పదవులే, అప్పుడు మంత్రి పదవులే. ఇది చాలా విడ్డూరంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే ఇది మన టార్గెట్ కాదు, లేకుంటే చెప్పాల్సిన అవసరం కానీ ఎగ్జాంపుల్ జూపల్లి కృష్ణారావు గారు అప్పుడు ఆయన హవా చెలరేగింది, అప్పుడు ఆయన వాళ్ళతో కలిసే ఉన్నారు, అంటగాగారు. ఇప్పుడు మంత్రి, అప్పుడు మంత్రి. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్పుడు మంత్రి, ఇప్పుడు మంత్రి, ఆయన రెడ్డి ఈయన రెడ్డి, ఇద్దరు ఓసీలే, అందరూ ఓసీలే. మరి ఆనాడు KCR తో కొట్లాడకుండా వాళ్ళతో అంటగాగినటువంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని దగ్గర పెట్టుకున్నారు అంటే, ఇటువంటి కట్టర్గా కొట్లాడినటువంటి వాళ్ళకి పదవులు దక్కడం లేదు అంటే, మరి ఇటువంటి నాయకులకే పదవులు దక్కనప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నమ్మకాన్ని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ కాపాడగలుగుతుంది? ఇవాళ గ్రౌండ్ రియాలిటీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ తెలుసుకోవాలా. అది సోషల్ మీడియాలోనైనా లేదు అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా కూడా గ్రౌండ్ లెవెల్లో ఏమనుకుంటున్నారు అంటే, రేపు పొద్దునే భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి, మరి వాటిలో గట్టెక్కాలి కాంగ్రెస్ పార్టీ అంటే కేవలం పై పైన మాటలు చెప్పి ఎన్నికలు అయిపోగానే తట్టపుట్ట సదరేసుకొని మాకు సంబంధం లేదన్నట్టుగా చేతులు దులుపుకుంటే కార్యకర్తలు ఎందుకు కష్టపడాలి, ఎందుకు జెండాలు మోయాలి? ఇది కదా కాంగ్రెస్ పార్టీ దీన్ని కొంత మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మార్పు రావాలి, మార్పు కావాలని ప్రజల్లోకి వెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జీవితాల్లోనే మార్పు తేలేకపోతుందని స్పష్టంగా చెప్పొచ్చు. ఇది ఒక రకంగా ఆవేదన పూరితంగా చెప్తున్నటువంటి మాట. నేను గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున చాలా సందర్భాల్లో మాట్లాడాను. నేను ఎందుకు రాజగోపాల్ రెడ్డి గురించి ఇంతగా చెప్తున్నానంటే, ఒకసారి చిన్న వీడియో, అంటే ఒక మచ్చుకు ఒక వీడియో నేను ఆయన చూపిస్తా.
నీకేం చెప్తున్నా, నీకు ఏదైనా అయితే నీకు ఇంతకంటే డబల్ ఇల్లు కట్టిస్తాను, నా సంగతి నీకు తెలియదు.
నేను తీసుకుపోతా సార్.
ఇట్లా ప్రతినిత్యం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి జనాల్లోనే ఉంటాడు. ఆయన మునుగోడు ప్రజలతోటే ఉంటాడు. మునుగోడు ప్రజలకి ఏ ఆపద వచ్చినా ఆయన అక్కడ వాలిపోతూ ఉంటాడు. మరొకటి, ఆయన కొట్లాడి గట్టుప్పల్ మండలం కూడా చేసుకున్నాడు.
ఎవరికైనా ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు, ఈ షాప్ పోతే షాప్, ఏం చేయాలి నేను చేస్తాను.
ఇది చూడండి, ఇక్కడ కూడా
ఎవరికైనా సరే ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు, ఈ షాప్ పోతే షాపు, ఏం చేయాలి నేను చేస్తాను, నా బాధ్యత.
ఇట్లా ప్రజల కోసం అహర్నిశలు ఉంటా, ఇల్లు పోతే ఇల్లు, షాప్ పోతే షాపు, నేను చేస్తా, నాది హామీ అని. అంటే ప్రభుత్వం ఇస్తదా ఇదా పక్కన పెడితే ప్రజలకు ఒక నమ్మకం, భరోసా, హామీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రూపంలో ఇప్పుడు అక్కడ నిలువెత్తు నిదర్శనంగా, సాక్ష్యంగా కనిపిస్తుంది మునుగోడు ప్రజలకు. అట్లా నియోజకవర్గ ప్రజలకు కూడా ఆయన 24/7 అందుబాటులో ఉండటం, ప్రజల కోసం నిలబడటం, ప్రజల కోసం కష్టపడటం, ఇవంతా కూడా చూసి ఇంత ప్రజల మనిషికి, ఇటువంటి మనిషికే ఇవాళ Congress పార్టీలో, Congress పార్టీ గడ్డ మీద, మరీ ముఖ్యంగా Congress పార్టీ కంచుకోట ఉమ్మడి నల్గొండ జిల్లా, అటువంటి కంచుకోట దగ్గర ఇంత మంచి లీడర్కి ఎందుకు Congress పార్టీ ఈ విధంగా అన్యాయం చేస్తుంది అనే ఒక బాధ కార్యకర్తలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ యావత్ తెలంగాణ మాట్లాడుకుంటుంది దీని మీద. నిజంగా ఆయన ఏదో అలకబూనాడు అలకబూనాడు అని మీడియాలో ప్రచారం జరుగుతుంటే మరి అలకకున్నటువంటి కారణం ఏంటో కూడా ఇవాళ డిస్కస్ చేయాల్సినటువంటి సందర్భం. నిజంగా ప్రతి ఒక్క మీడియా కూడా ఇది మాట్లాడాల. ఇది మాట్లాడకుండా ఏం జరిగింది, ఎందుకు ఈ అన్యాయం గురించి గలం ఎత్తాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనే ఒక లీడర్ ఇక్కడ ఒకే ఇంట్లో మంత్రి పదవులు ఎట్లా ఇస్తారు అనేది కూడా ఆ నెపంతో కూడా ఇప్పుడు ఆయనకి అడ్డుపడినట్టుగా తెలుస్తుంది. అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజు ఒకే ఇంట్లో రెండు మంత్రి పదవులు. మరి ఒకే ఇంట్లో రెండు పదవులు అన్న ఒక నినాదాన్ని గతంలో అనేక సందర్భాల్లో అనేక కుటుంబాల విషయంలో తిలోదకాలు ఇచ్చింది Congress party. For example Venkataswamy ఇంట్లో మరి వాళ్ళ కొడుకు ఎంపీ, ఈయన ఎమ్మెల్యే మంత్రి, వాళ్ళ ఇంకొక సోదరుడు ఎమ్మెల్యే, మరి ఎక్కడుంది? మరి అక్కడ వాళ్ళకెందుకు ఆ రూల్ అప్లికబుల్ కాలేదు? జానారెడ్డి గారి ఇంట్లో ఆయనకెందుకు అప్లికబుల్ కాలేదు? ఒక కొడుకు ఎమ్మెల్యే, ఒక కొడుకు ఎంపీ, ఎందుకు అప్లికబుల్ కాలేదు? ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో Congress పార్టీ కుటుంబాల్లో, కరడు కట్టినటువంటి Congress పార్టీ కుటుంబాల్లో చాలా కుటుంబాలు ఇటువంటి జరిగినాయి, పదవులు అనుభవిస్తున్నారు స్టిల్ ఇప్పటికి కూడా. మరి ఇన్ని జరుగుతుంటే ఒక్క కోమటిరెడ్డి కుటుంబంలోనే ఈ విధంగా ఎందుకు? పైగా వాళ్ళేమి గతంలో వెంకటరెడ్డి ఒకసారి సందర్భంలో చెప్పాడు, మునుగోడు ఎన్నికల సందర్భంగా ఈయన పార్టీ మారిన సందర్భంగా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఆ రోజు చెప్పాడు, మా తమ్ముడుకి నాకు ఏంటి సంబంధం, నాకు ఆయనకి సంబంధం లేదు కదా, నా రాజకీయ జీవితం, నా వ్యవహారాలు నావి, ఆయన వ్యవహారాలు ఆయన. అట్లాంటప్పుడు ఇక్కడ కూడా ఒకటే ఘాటికి గట్టి ఎట్లా చూడాలా, అంతే కదా. అది ఇవన్నీ పక్కన పెట్టి మంత్రి పదవి ఇవ్వకుండా అన్యాయం చేస్తే రేపు పొద్దున్నే స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లా ఫేస్ చేయాలి? ఇప్పుడు కార్యకర్తలకు కూడా ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏం చేసింది? వాళ్ళ సమస్యలు తీరినాయా? ఇప్పటికి కూడా నేను ఓపెన్గా చెప్తున్నా, గ్రౌండ్ లెవెల్లో చాలా నియోజకవర్గాల్లో తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి లీడర్లది, వచ్చినటువంటి సెకండ్ గ్రేడ్ లీడర్లది, కార్యకర్తలదే కొంత హవా హల్చల్ నడుస్తోంది అనేది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇవాళ బాధపడుతున్నటువంటి సందర్భాలు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఇంటర్నల్గా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఒకసారి మనం టచ్ చేస్తే వాళ్ళు ఈక్వేషన్స్ ఏం జరుగుతున్నాయి గ్రౌండ్ లెవెల్లో చెప్తారు. వాళ్ళే హవా చెలరేగుతుంటే ఇవాళ గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పెట్టినటువంటి కేసులతో కొట్లాడి, కేసులు పెట్టించుకొని, జెండాలు మోసి పార్టీ బాగుండాలి, పార్టీ అధికారంలోకి రావాలని కొట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ లబోదిబం అంటున్నటువంటి పరిస్థితి. ఇవాళ వాళ్ళు వచ్చి వీళ్ళ మీద అజమాయిషి చలాయిస్తుంటే లీడర్లైనా, లోకల్గా ఉన్నటువంటి స్థానిక లీడర్లైనా ఏం చేయాలో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా ఇంకా కూడా కళ్ళు తెరవలేదు, తెరవాలని ఆశిద్దాం. లేదు అంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ చాలా అంటే పర్యవసానాలు చాలా సీరియస్గా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే ఇటువంటి లీడర్ల దగ్గరే మాట ఇచ్చి కమిట్మెంట్ ఇచ్చామని స్వయంగా పిసిసి అధ్యక్షుడు ఇప్పుడున్నటువంటి ఆయన చెప్తుంటే ఇంకా కూడా అది ఆచరణ సాధ్యం కాకుండా అది అట్లాగే ఉంటే రేపొద్దున స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్లా మనం కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్లాల్సినటువంటి సందర్భం, ఏ నమ్మకంతో ప్రజలు ఓట్లేస్తారు? సరే పోనీ లీడర్లకే అన్యాయం జరుగుతుంటే రేపు పొద్దున్నే 6 గ్యారంటీల విషయంలో ఇంకా అమలు చేయాల్సినటువంటి గ్యారంటీల విషయంలో ఒకటొకటి చేసుకుంటున్నటువంటి విషయంలో ఎట్లా ప్రజలకైనా నమ్మకం కలుగుతుంది? అంటే వాళ్ళ పార్టీ లీడర్లకే ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంటే ప్రజలకు ఏం చెప్తా తెలుసుకుంది కాంగ్రెస్ పార్టీ? ఇవాళ సమరభేరి పేరుతో పెద్ద ఎత్తున మల్లికార్జున ఖర్గే హైదరాబాద్లో ఒక భారీ సభ నిర్వహిస్తున్నారు, తెలంగాణ రోల్ మోడల్ అంటున్నారు, జై సంవిధాన్ జై బాపు ఇవన్నీ చెప్తున్నారు. అంటే చెప్పే మాటలకి చేసే పనులకి ఏమీ పొంతన ఉండట్లేదు అనేది గ్రౌండ్ రియాలిటీ, గ్రౌండ్లో మాట్లాడుకుంటున్నటువంటి మాట. ఇది కాంగ్రెస్ పార్టీ కొంత తేరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఏదో జరిగిపోతున్న భయంతో ఆపేయటమో, లేకుంటే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఆపేయటమో, ఇవి చేయటం వల్ల భవిష్యత్తులో డ్యామేజ్ ఎక్కువైపోతుంది, రికవరీ చేయలేనటువంటి డ్యామేజ్ జరిగిపోతుంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి మందుల శామ్యూల్ లాంటి వాళ్ళు హల్చల్ చేస్తూ ఉంటే, వాళ్ళు యథేచ్ఛగా అక్రమాలకు పాల్పడి యథేచ్ఛగా దందాలు చేసుకుంటా ఉంటే వాళ్ళను కూడా ఏం అనలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటే ఏం చేయాలి? ఎట్లా దీన్ని ఎట్లా డీల్ చేయాలి? కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళాలి? ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క లీడర్కి అంతర్గతంగా ఉన్నటువంటి క్వశ్చన్ మార్కే. బయటికి మాట్లాడకపోవచ్చు కానీ గ్రౌండ్ రియాలిటీ ఇదే. కాబట్టి ఇప్పటికైనా ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఆ 3 బెర్తులు కనుక నింపి స్థానిక సంస్థలు వెళ్ళి ఉంటే కొంత రిజల్ట్స్ డిఫరెంట్గా ఉండేది.
లేదు అది నింపితే ఇంకా అసంతృప్తులు పెరిగిపోతాయి అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే ఆ మూడు ఉన్నాయి కదా, మూడు మీకే, ఆ మూడు ఉన్నాయి కదా, మూడు మీకే, అది నింపినప్పుడు మీకు ఇచ్చేస్తాం, మీరు స్థానిక సంస్థల ఎన్నికలు కొట్లాడండి. అంటే ఎట్లా ఉందంటే Congress పార్టీ ఓట్లు కావాలి, అవసరం వచ్చినప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు అందరితో పని చేయించుకోవడానికి అది ఆ సినిమాలో కదా కోడిని ఏలాడగట్టి ఆ కోటా శ్రీనివాసరావు ఆ కోడి తిన్నట్టుగానే ఉంది పరిస్థితి. అంటే అక్కడ ఓట్ల కోసం అట్లా చూయించుకుంటా చూయించుకుంటా ఓట్లు ఏం చేసుకోవటం, పని అయిపోయాక ఎవరికి వాళ్ళే సంబంధం లేకుండా తిరగటం, ఇది పరిస్థితి Congress పార్టీ. కాబట్టి ఇప్పుడు అలక పూరినటువంటి ఈ ఇద్దరి వ్యవహారంలో కూడా కొంత Congress పార్టీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇద్దరే కాదు, పదవుల కోసం ఆశించినటువంటి వాళ్ళు, ఆల్రెడీ పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా మంత్రి పదవులు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇది చాలా విడ్డూరమైనటువంటి పరిస్థితి Congress పార్టీలో. అందుకనే ఇట్లాంటి సందర్భాలు కూడా జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. కానీ కార్యకర్తలకి, నమ్ముకున్నటువంటి లీడర్లకైతే న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయేమో ఒక రకంగా Congress పార్టీ కార్యకర్తల ఆందోళన అయితే వాస్తవంగా గ్రౌండ్లో చాలా సీరియస్గా ఉంది. సో చూద్దాం ఏం జరగబోతుందో. మీరు కూడా అలకపోయినటువంటి వాళ్ళకి మంత్రి పదవులు రావాలి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకు కూడా ఎందుకు మంత్రి పదవులు రాలేకపోతున్నారు, ఏంటి అడ్డంకి, కారణాలు ఇంకేమన్నా ఉన్నాయి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.